నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము వరుసగా గత కొన్ని వీడియోలుగా వైద్య జ్యోతిష్యం గురించి తెలుసుకుంటున్నాం. అలాగే వివాహ సంబంధ విషయాలు, వధూవరుల గుణ సమ్మేళనం ఎలా చేయాలి, సప్తమాధిపతి గురించి, సప్తమాధిపతి వల్ల లేదా సప్తమాధిపతితో కలిసి ఉన్న సప్తమాధిపతిని చూస్తున్న గ్రహాల వల్ల ఇబ్బందులు, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే కొన్ని మనము గ్రహాలు ఏవైతే మనం పరిగణలోకి తీసుకోమో అప్రకాశక గ్రహాలు, వాటిని మనకి చార్ట్లో మనకి పరిశీలన అవి లేకపోయినా, చార్ట్లో కనబడకపోయినా సరే వాటి ప్రభావాల గురించి కూడా తెలుసుకుంటున్నాం. అవి ఇచ్చే ఫలితాలు కూడా మనకి కలుగుతాయి. అవి క్యాలిక్యులేట్ చేసుకుని మనం వేసుకోవాలి రాశి చక్రంలో. సిస్టంలో అయితే మనకి వచ్చేస్తాయి కాబట్టి. అలాగే వాటి దశలను కూడా మనం ఇక్కడ తీసుకోము. మనకు ఉన్నది నవగ్రహాలు, అలాగే వాటి దశా సిస్టమ్ 120 సంవత్సరాలు. మనది పరాశర పద్ధతే మనకి ప్రామాణికం ఈ కలియుగంలో. కాబట్టి రకరకాలు ఉన్నా కూడా మనకి జైమిని పద్ధతి అని వరాహమిహిరులు వారు చెప్పారు. అలాగే చాలామంది మంత్రేశ్వరుడు, ఇలా చాలామంది మనకి కళ్యాణవర్మ చెప్పినప్పటికీ కూడా మనకి పరాశర పద్ధతే ఈ కలియుగంలో జరుగుతున్నది, యథార్థంగా ఉన్నది. చాలా వరకు అవి మనకి చెప్తున్నప్పుడు మనకి యాక్యురసీ అనేది ఉంది. కలియుగంలో పరాశర పద్ధతే నిజమవుతుంది అని చెప్పని చాలా వరకు అందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి ఇవి మనకి కనబడకపోయినా సరే, దశాశిష్టంలో లేకపోయినా సరే వాటి ఫలితాలు అనేవి ఉంటాయి అప్రకాశ గ్రహాల గురించి. సరే, వాటి గురించి వచ్చినప్పుడు వాటి గురించి చెప్పుకుందాం. ఈ వీడియోలో ముఖ్యంగా మరొకటే మనము సప్తమాధిపతి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సప్తమాధిపతితో ఏ ఏ గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయి, సప్తమాధిపతి అలాగే కొన్ని గ్రహాల కాంబినేషన్ వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, అలాగే సప్తమాధిపతిని ఎవరు చూస్తే ఎలాంటి ఫలితం అంటే పాపగ్రహాలు చూసినప్పుడు పాప ఫలితాలు, శుభగ్రహాలు చూసినప్పుడు శుభ ఫలితాలు రావటం, అంటే పాప ఫలితాలు తగ్గటం అనేది కూడా జరుగుతుంది కొంత. కాబట్టి ఏ ఏ గ్రహాలు మనకి వీక్షిస్తున్నాయి, ఏ ఏ గ్రహాలతో కలిసి ఉన్నది అనేది కూడా మనం పరిశీలించాలి. ముఖ్యంగా సప్తమాధిపతిని మనము చూసినప్పుడు ఆయన బాగానే ఉన్నారు అనుకుంటే సరిపోదు. ఉచ్చలో ఉన్నాడు, శుక్రుడు మీనంలో ఉన్నాడు, లేదా బుధుడు కన్యలో ఉన్నాడు, గురువు కర్కాటకంలో ఉన్నాడు అంటే అది మనకి అయిపోదు. కానీ ఎవరు చూస్తున్నారు, ఎవరితో కలిసి ఉన్నారు అనే దాన్ని బట్టి కూడా ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. మళ్ళీ దుస్వభావ రాశుల్లో ఉన్నారా, రాహుకేతువులతో కలిసి ఉన్నారా, ఇవన్నీ కూడా మనం పరిశీలన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఈ వీడియోలో మనము సప్తమ స్థానం ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, అలాగే సప్తమ భావాధిపతిపై ఏ గ్రహాలు చూస్తూ ఉన్నాయి పరస్పరంగా దృష్టి, అలాగే ఆ భావాధిపతితో సంబంధాలు, అంటే ఇక్కడ పంచప్రాకార సంబంధాలన్నీ కూడా ఉంటాయండి. యుతి, అలాగే ఎవరితో కలిసి ఉన్నారు, దృష్టి, అలాగే ఏ స్థానంలో ఉన్నారు, ఇవన్నీ కూడా మనము చూసుకోవాలి. గ్రహాలు ఎవరితో కలిసి ఉన్నాయి, రవితో అస్తంగత్వం అయ్యా, రాహుకేతువులతో కలిసి ఉన్నాయా, ఎవరితో కలిసి ఉన్నారు, ఇలా మనము ఈ సంబంధాలన్నిటినీ కూడా చూసి ఎవరు చూస్తున్నారు సప్తమాధిపతిని, అలాగే సప్తమ భావాన్ని కూడా మనం చూడాలి. సప్తమ భావం ఒక్కొక్కసారి పాపకత్తిరిలో పడుతుంది, సప్తమాధిపతి పాపకత్తిరిలో పడతారు, సప్తమానికి కారకుడు అయిన శుక్రుడు గురువు కూడా పాపకత్తిరిలో పడినప్పుడు, అస్తంగత్వం చెందినప్పుడు, అలాగే నీచపడినప్పుడు కూడా కొంత మనకి ఫలితాలు అనేవి వేరుగా ఉంటాయి. ఆ కలుగు ఫలితాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఇది మనము ఒకటికి రెండు సార్లు చాలాసార్లు చెప్పుకున్నట్టే ఏదో భయపెట్టాలనో లేదా సొమ్ము చేసుకోవాలనో కాదు. కాబట్టి వీటి మనం తెలుసుకుని కొంచెం ముందుకెళ్ళినట్టయితే ఆ ఇబ్బందుల్ని పరిగా మనం కొంత తగ్గించుకోగలుగుతాం. ముందుగా తగిన జపదాన హోమాలు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని. ఎందుకంటే ఇవాళ రేపు ఆడవారు కానీ మగవారు కానీ రకరకాల సంబంధాలతో వివాహాలు ఇబ్బంది పడుతున్నారు. వివాహ జీవితంలో మన ఎప్పుడూ లేనిది కోర్టు కేసులు, విడిపోవటాలు, 2-3 పెళ్ళిళ్ళు, ఇవన్నీ మన భారతీయ సనాతన ధర్మంలో ఎంతైనా ఇబ్బంది పెట్టే అంశాలు. ముఖ్యంగా మనము సప్తమ స్థానమును ఏ ఏ గ్రహాల దృష్టి, అలాగే సప్తమ భావాధిపతితో ఏ ఏ ఎటువంటి సంబంధాలు, సప్తమాధిపతితో కానీ సప్తమ భావాధిపతితో సంబంధాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. రవి రాహువుల సంబంధం ఉంటే కనుక ఇక్కడ లైంగిక సంబంధాలు, అపవాదులు, నిందలు కొంత ఉండటము, కొంత నిందలు కూడా అనుభవించే ఉంటుంది, కొంత మనం బెదిరించే అవకాశం కూడా ఉంటుంది పక్కవారు ఇలా ఉన్నప్పుడు. ఇప్పుడు చూడండి, మనం చూస్తూనే ఉన్నాం గత ఏదో ఒక వీడియోలో తీయటము లేదా న్యూడ్ వీడియోల్ని చూపించి బెదిరించటం, సొమ్ము చేసుకోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఆడవారికి. అలాగే కుజరవుల సంబంధం ఉంటే దాంపత్యం ఉన్న కలతలు, ద్వేషాలు, గుండె జబ్బులు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే రవిచంద్రుల సంబంధం ఉన్నట్టయితే ఇక్కడ కొంత వివాహ రహితంగా, వివాహం లేకపోవటం, ఏకాంతంగా ఉండటం, వివాహ పట్ల ఇష్టత లేకుండా ఉండటం అనేది కూడా ఉంటుంది. ముఖ్యంగా అంటే ఈ సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ సప్తమాధిపతి ఎవరైనా అయినప్పుడు ఆ దృష్టి లేదా వారితో కలిసినప్పుడు కూడా ఇలాంటివి ఉంటాయి. ఎక్కువగా వీక్షణ, యుతి అనేది ఎక్కువగా ఉంటుంది వీటి మీద ప్రభావం. గురు రవిల సంబంధం ఉన్నప్పుడు ఇక్కడ వీరు కూడా ఆధ్యాత్మిక జీవితం వైపే మొగ్గు చూపిస్తూ ఉంటారు. చంద్రగురువుల సంబంధం ఉన్నప్పుడు ఇక్కడ మంచి జరుగుతుంది అని చెప్పారు. ఆనందంగా సుఖవంతమైన జీవితం ఉంటుంది, సుఖాలు ఆనందము ఉంటుందని. రవిచంద్రుల పాప సంబంధం ఉన్నట్టయితే ఇంకా ఇక్కడ కొంత అమావాస్య ఎఫెక్ట్ దగ్గరగా ఉంటే 12 డిగ్రీల లోపు మనకి కొంత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇతరుల వల్ల మోసపోవటము, అలాగే అన్య సంబంధాలు, ఎక్కువగా వితంతు సంబంధాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. శుక్ర ప్రభావం ఉన్నట్టయితే, అంటే సప్తమాధిపతికి కానీ సప్తమ భావంతో కానీ ఉన్నట్టయితే ఎక్కువగా వీళ్ళు ఇతరులతో ఎక్కువగా సంబంధాలు అనేవి కూడా పాప సంబంధాలు, లైంగిక సంబంధాలు ఉండే అవకాశం ఉంటుంది. రాహుచంద్ర సంబంధాలు ఉన్నట్టయితే వీరికి కొంత భూతాలు, ప్రేతాలు వీటితో కొంత వీరి కనబడుతూ ఉండటము, ఎక్కువగా వారిని ఇబ్బంది పెట్టడం అనేది కూడా, బాధలు పడటం అనేది కూడా ఉంటుంది. ఎక్కువగా 4, 7 స్థానాల్లో ఉన్నప్పుడు ఈ ప్రభావం ఉంటుంది. శుక్రుడు, బుధుడు, కుజుడు సంబంధం ఉన్నప్పుడు ఇక్కడ అన్యోన్య దాంపత్యము అనేది ఇక్కడ ఉంటుంది, స్థిరంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వృత్తిలో విజయము, గుర్తింపు ఇస్తుంది. ఇక్కడ పాపగ్రహ సంబంధం ఉంటే కనుక ఇక్కడ మళ్ళీ అన్య సంబంధాలు, ఈ వివాహ జీవితం కూడా కొంత డిస్టర్బెన్సెస్ అనేది వస్తూ ఉంటుందని చెప్పచ్చు. శుక్రుడు శని సంబంధం ఉన్నట్టయితే ఓర్పు ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఎలాగోలా స్థిరం చేసుకోవటం, సంసారాన్ని కాపాడుకోవటం, ఎవరో ఒకళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు పట్టుకుని ముందుకు తీసుకెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం మళ్ళీ శుక్రగురుల సంబంధం ఉన్నట్టయితే ఇక్కడ మంచి సంతానము, ఆరోగ్యము, సుఖ దాంపత్యము అనేది చెప్పారు. రాహుకుజుల సంబంధం ఉన్నట్టయితే ఇక్కడ స్త్రీలతో, అన్య స్త్రీలతో సంబంధాలు, మనకంటే పెద్దవారితో కూడా ఇలా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఆడవారికే చెప్పటం కాదండి, ఆడవారైతే మగవారితో కూడా ఇలా ఉండే అవకాశం ఉంటుంది అని మనం చెప్పటమే. అలాగే కుజ శుక్రుల సంబంధం ఉన్నట్టయితే ఎక్కువగా జూదము, మోహము, వ్యాపార అంటే మద్యము ఇలాంటి వాటితో బానిసనవటం, అక్కడ వారితో సంబంధాలు అనేవి పెంచుకోవటం, ఇంటికే రాకపోవటం, అన్య స్త్రీలతో ఉండటం ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అలాగే రవి శుక్రుల సంబంధం ఉన్నట్టయితే ఇక్కడ శారీరక సుఖం లేక ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది మనం చూస్తూ ఉంటాం, ఇల్లు వదిలిపెట్టి తిరుగుతూ ఉంటారు. వివాహం చేసుకుంటారు కానీ వాళ్ళు శారీరకంగా అంటే సంసారిక జీవితాన్ని అనేది కొనసాగించటం అనేది ఉండదు, ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే శని రవుల సంబంధం కూడా ఇక్కడ ఇబ్బందులు ఉంటాయి. వివాహం అయినా కూడా కలతలు ఉంటాయి. ఇంకొక వివాహం, రహస్య జీవితం అనేది వీరికి ఉండటం అనేది జరుగుతుంది. అన్ని కలతలు అని చెప్పని చెప్పారు. శని గురుల సంబంధం ఉంటే ఇక్కడ అంతఃకలహాలు ఉంటాయి. ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ఇష్టత లేకపోవటం, ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టే అవకాశమే ఎక్కువ ఉంటుంది అని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతుంది. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకాలు లేకపోవడం, కొంతమంది చూస్తూ ఉంటాం, కత్తిస్తే పొడి చేసి చంపేసుకుంటారేమో అన్నంత ఇదిగా ఉంటారు వీరు. శనిచంద్రుల సంబంధం కూడా ఇక్కడ వితంతువులతో వివాహము అని చెప్పారు. అంటే ఎవరైనా అంటే కొంతమందికి భర్త లేక భార్య కాలం చేస్తూ ఉంటారు, అలాంటి వారిని చేసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పని చెప్పారు. చంద్ర బలహీనత ఉండటం వల్ల మన దగ్గరే కొంతమంది సేవకులుగా ఉంటూ ఉంటారు, వాళ్ళతో పరిచయాలు అనేవి ఉంటాయి. మన కింద ఉద్యోగం చేసేవాళ్ళు కానివ్వండి, మనకి సేవకులుగా ఉండేవాళ్ళు కూడా ఉంటూ ఉంటాయి. అంటే వాళ్ళ చూసి కొంత సరే వారికి సహాయం చేద్దాము అనే ధోరణితో కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. శని రాహువుల సంబంధం ఉంటే కొంత ధనవంతులైన వారితో సంబంధాలు కలుగుతాయి. అలాంటి వారిని వివాహం చేసుకునే ఉంటుంది. కొంత చంచల బుద్ధి అనేది కూడా ఉంటుంది. శని బుధ సంబంధం ఉన్నట్టయితే ఇక్కడ మోసము అనేది ఎక్కువగా ఉండటం అనేది ఉంటుంది. ఇతర గ్రహాల బలం కూడా మనము చూడవలసి ఉంటుంది. మిగతా గ్రహాలు ఏమేమి చూస్తున్నాయి, ఎలా ఉన్నాయి, ఏమిటి అనేది కూడా కొంత చూడటం అనేది జరుగుతుంది. అలాగే ఏడో స్థానంలో ఉన్న గ్రహాలు, ఏడవ పతి బలాలు, చంద్రుడి నుండి ఏడవ స్థాన బలం కూడా మనం చూడాలి. ఎప్పుడైనా సరే లగ్నం నుంచి మనము చూసుకోవాలి, అలాగే చంద్రుడి నుంచి చూడాలి, రవి నుంచి కూడా మనము చూసుకుంటూ ఉండాలి. చూసుకుని ఆ ఏడవ అధిపతి ఎక్కడ ఉన్నారు, ఏమిటి, అలాగే సప్తమాధిపతి, సప్తమంలో ఉన్న గ్రహాలు, వీటన్నిటిని పరిశీలించి సప్తమాన్ని చూస్తున్న గ్రహాలు, సప్తమాధిపతితో కలిసి ఉన్న గ్రహాలు, సప్తమ భావాధిపతితో కలిసి ఉన్న గ్రహాలు, సప్తమంలో కలిసి ఉన్న గ్రహాలు, ఇవన్నీ కూడా మనము చూసుకుని ఒకటికి రెండు సార్లు ముందుకు వెళ్ళినట్టయితే కొంత ఆ ఇబ్బందుల నుంచి మనము తగ్గించుకున్న వాళ్ళు అవుతాము అని మనమే ఇక్కడ చెప్పుకోవటం. కాబట్టి ముందుగా జాతక పరిశీలన అనేది చేసుకుని కొంత వెళ్ళినట్టయితే కొంత మంచి జరుగుతుంది. కానీ ఇవాళ రేపు ఇవి ఎంత పరిశీలన చేసి ముందుకు వెళ్ళినప్పటికీ కొంత ఆ ప్రాలబ్ధాన్ని తప్పించలేకపోవటం, లేదు కొంత నెగ్లిజెన్స్ వల్ల అలా జరుగుతుందో తెలియదు, లేదా చదువుకుని కూడా మూర్ఖత్వం వల్ల చేసుకుంటున్నారో తెలియదు, కానీ విడాకుల కేసులు ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ఎంతైనా ఇది మంచిది కాదు. మన భారతీయ సాంప్రదాయంలో ఇది చాలా మంచిది కాదు. ఎందుకంటే ఇతర దేశాల నుంచి అనేక రకమైన మనం ఇంపోర్ట్ చేసుకోవటం అయిపోయింది. అలాగే ఇది కూడా తెచ్చుకున్నాం. ఈ వైవాహిక జీవితంలో కలతలు, ఇద్దరు ముగ్గురితో వివాహాలు, విడాకులు, పిల్లలు ఉన్నా కూడా వాళ్ళని పట్టించుకోకుండా ఇవన్నీ కూడా చేయటం అనేది మన భారతీయ సాంప్రదాయం కాదు, ఇలాంటి పద్ధతులు కాదు. కాబట్టి కొంత జాగ్రత్త అవసరం. కాబట్టి తప్పకుండా ఈ వివాహ విషయాల్లో ఒకటికి రెండు సార్లు పొంతనలు చూసుకుని ముందుకు వెళ్ళాలి. అలాగే ముహూర్త విషయం కూడా, ముహూర్తం కూడా మనకు మంచిగా ఉంటేనే జీవితం అనేది కూడా ముందుకు వెళ్తుంది. ఏదైనా అడ్డంకులు ఉన్నా కూడా అది కాస్త సరిచేస్తుంది అని మనకి చెప్పారు. ముహూర్తం ఏమైనా దోషాలు ఉన్నప్పటికీ అవి. కాబట్టి ముహూర్త భాగం కూడా మంచిగా పెట్టుకుని మనం ముందుకు వెళ్ళినట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రుల శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.